నమస్కారం. etv2 Teerthayatra కార్యక్రమానికి స్వాగతం. నవగ్రహాలలో అత్యంత శక్తివంతుడైన గ్రహం Saneeswara. శని కృపా కటాక్ష వీక్షణాలుంటే జాతకులకు మహర్దశ ఉంటుందని చెబుతారు. శనిదేవుడంటే కేవలం పీడించే గ్రహంగా అనుకోవడం అపోహ. శనిని ప్రసన్నం చేసుకుంటే ఆయన చేకూర్చే శుభ ఫలితాలు అన్నీ ఇన్నీ కావు. అలాంటి శనిదేవుని దర్శనం సకల శుభకారకం. అతి తక్కువ సంఖ్యలో శని భగవానునికి ఆలయాలుంటాయి. ఆ ఆలయాన్ని దర్శించడం ద్వారా శనిగ్రహ దోషాల్ని నివారించుకోవచ్చు. ఈ నేపథ్యంలోనే మనం దర్శించుకోబోతున్న శనిదేవుని క్షేత్రం ప్రకాశం జిల్లా నరసింగోలులోని Saneeswara Swamy దేవస్థానం. నేటి Teerthayatra లో ఈ క్షేత్ర విశేషాల్ని తిలకిద్దాం. బహుళ శని త్రయోదశి సందర్భంగా లింగరూప Saneeswara దర్శించుకుందాం. శనిదేవుడు ప్రభావశాలి. తన సంచారంతో జాతకుల దిశ దశల్ని ప్రభావితం చేయగల సమర్థుడు. అలాంటి నిర్ణాయక గ్రహమైన శనికి మన రాష్ట్రంలో అతి తక్కువ సంఖ్యలో ఆలయాలున్నాయి. ఆ పరంపరలోనిదే ప్రకాశం జిల్లా నర్సింగోలు గ్రామంలోని Saneeswara Swamy సన్నిధి. అగస్త్య మహర్షిచే ప్రతిష్ఠితమైన ఈ శనీశ్వరాలయం ఎన్నో శతాబ్దాలుగా ఇక్కడ విరాజిల్లుతోంది.
నీలాంజన సమాభాసం రవిపుత్రం యమాగ్రజం ఛాయామార్తాండ సంభూతం తం నమామి శనైశ్చరం. మన రాష్ట్రంలో సుప్రసిద్ధమైన శనీశ్వరాలయం తూర్పుగోదావరి జిల్లాలోని మందపల్లిలో నెలకొని ఉంది. అంతటి విఖ్యాతి పొందిన క్షేత్రం ప్రకాశం జిల్లాలోని నరసింగోలులోని Saneeswara దేవాలయం. ఒంగోలుకు దాదాపు 25 కిలోమీటర్ల దూరంలో ఉన్న నరసింగోలు గ్రామానికి రాష్ట్రంలోని అన్ని ప్రాంతాల నుంచి రోడ్డు మార్గం ద్వారా అతి సులభంగా చేరుకోవచ్చు. ఒంగోలు వరకు రైలు మార్గం సదుపాయం కూడా ఉంది. ఈ ఆలయంలో శనీశ్వరునితో పాటు శ్రీ గంగా పార్వతీ సమేత రామలింగేశ్వర స్వామి సన్నిధి కూడా నెలకొని ఉంది. నరసింగోలు గ్రామ ప్రధాన మార్గం పక్కనే ఆలయానికి సంబంధించిన స్వాగత తోరణం ఉంటుంది. దీనిపై శివపార్వతుల ప్రతిమలు కొలువుదీరి ఉంటాయి. ఆది దంపతుల మూర్తులకు ఇరువైపులా నందీశ్వరుడు, గణపతి, కుమారస్వామి విరాజిల్లుతూ ఉంటారు. ఈ ద్వారం గుండా భక్తులు ఆలయ ప్రాంగణంలోకి చేరుకుంటారు. ప్రధాన ఆలయ ప్రాంగణంలో సమున్నత ధ్వజస్తంభం ఉంటుంది.
ప్రధాన ఆలయ ముఖమంటపంలోకి భక్తులు ప్రదక్షిణల అనంతరం చేరుకుంటారు. 1991 సంవత్సరానికి ముందు ఈ ఆలయం పూర్తిగా జీర్ణావస్థలో ఉండేది. 1991వ సంవత్సరం జులై 27వ తేదీన ఈ ఆలయంలో Saneeswara Swamy ని, శ్రీ గంగా పార్వతీ సమేత శ్రీ రామలింగేశ్వర స్వామిని ప్రతిష్ఠించారు. దాదాపు పుష్కర కాలంగా ఈ ఆలయం భక్తులను విశేషంగా ఆకట్టుకుంటోంది.
అంతకంతకు పెరిగిపోతున్న వింధ్య పర్వతానికి గర్వభంగం చేసి అగస్త్యుడు దక్షిణాపథంలోకి ప్రవేశించాడు. తాను తిరిగి వచ్చే వరకు వింధ్య పర్వతాన్ని అలాగే ఒదిగి ఉండమని ఆదేశించాడు. ఆ తర్వాత మళ్లీ ఉత్తరానికి అగస్త్యుడు వెళ్లకుండా దక్షిణ భారతదేశంలోనే ఉండిపోయాడు. వాతపి, ఇళవరులనే జంట రాక్షసుల్ని అగస్త్యుడు వధించాడు. రాక్షస వధ దోష పరిహారం కోసం పాలేటి నదీ తీరాన తపస్సు చేశాడు. శివుణ్ణి మెప్పించాడు. శివుని అభీష్టం ప్రకారం రామలింగేశ్వర స్వామిని అగస్త్యుడు ప్రతిష్ఠించాడు. ఆ తర్వాత సర్వకర్మ ప్రక్షాళన కోసం సర్వజీవులకు ఆయుష్ను అందించే శనీశ్వరుణ్ణి కూడా అగస్త్యుడు అప్పటి పాలేటి నదీ తీరాన నేటి నరసింగోలు గ్రామంలో ప్రతిష్ఠించాడు.
గర్భాలయంలో శనీశ్వరుడు శివలింగ రూపంలో దేదీప్యమానంగా వెలుగొందుతూ ఉంటాడు. సాక్షాత్తు శివస్వరూపునిగా శని ఈశ్వరునితో మమేకమై శనీశ్వరునిగా నిత్యం తైలాభిషేకాల్ని అందుకుంటుంటాడు.
माग्रजं छायामार्तण्डसम्भूतं
ప్రతి శనివారంతో పాటు శని త్రయోదశి నాడు ఇక్కడ విశేషమైన రీతిలో తైలాభిషేకాలు, తిలదానాదుల్ని భక్తులు నిర్వహిస్తారు. భక్తులు గర్భాలయంలోనికి ప్రవేశించి స్వయంగా శనీశ్వరుణ్ణి నువ్వుల నూనెతో అభిషేకిస్తారు.
छायामार्तण्ड
ఓం శం శనైశ్చరాయ నమః అని Saneeswara మూలమంత్రాన్ని పఠిస్తూ శనిగ్రహ దోషం ఉన్న భక్తులు, ఇతర భక్తులు అభిషేకాలను, తిలదానాలను సమర్పిస్తారు. శనీశ్వరుడు మార్గశిర బహుళ నవమి రోహిణి నక్షత్రమందు జన్మించాడు. శని మకర కుంభరాశులకు అధిపతి. సూర్యుని భార్య సంజ్ఞ. ఆమె సంతానం వైవస్వతుడు, శ్రాద్ధదేవుడు, యముడు, యమున. సంజ్ఞ సూర్యుని తేజాన్ని భరించలేక తన నుంచి ఛాయ అనే అంశదేవతను సృష్టించింది.
ఛాయను సూర్యుడు వివాహం చేసుకుంటాడు. ఛాయాదేవికి సావర్ణుడు, శనైశ్చరుడు జన్మించారు. అలా సూర్యపుత్రునిగా, యమాగ్రజునిగా ఛాయామార్తాండ సంభూతుడైన Saneeswara జాతకుల్ని ప్రభావితం చేస్తున్నాడు.